రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, భూమి ఆకాశమును నిర్మించిన దేవుడు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దుష్టులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, మీ మాట వినక, మీకు చెవియొగ్గక, మనసును కఠినపరుచుకొని మీ ఆజ్ఞలను అనుసరించకుండా, మీ విధులను గైకొనకుండా మా ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ దేవా మీకు ఎన్నోసార్లు దుఃఖాన్ని కలిగించిన వారిమిగా ఉన్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి. మా పాపమును బట్టి మమ్మను శిక్షించలేదు, కానీ మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు. మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఒకప్పుడు దూరస్థులమైన మమ్ములను మీ రక్తం ద్వారా సమీపస్తులనుగా చేసుకున్నారు దేవా. నీతిమంతుల గుంపులో చేర్చుకున్నారు. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు దయచేస్తూ వచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప రక్షణ కార్యాన్ని బట్టి, సిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్ని ఇచ్చారు దేవా. అయ్యా, ఈ దినమున దేవా, మీ దృష్టికి మేము ఎంత అవిధేయులంగా నడుచుకున్నప్పటికీ, ఎంత దుఃఖకరంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, ప్రేమించినారు తండ్రి. ఈ దినమంతా సజీవులనుగా కాచి కాపాడి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. నమ్మకంతో ఆశతో మీ వైపే చూస్తూ మీ పాదాల వద్ద సాగిలపడి రోదిస్తున్న ప్రతి బిడ్డ రోదనను మీరు వినండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, వారి కష్టాలు, శ్రమలు, బాధలు, సమస్యలు సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. మీ కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. లోకం నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు బానిసత్వంలో బ్రతుకుతున్నారు దేవా. త్రాగుడుకి, చెడు తెలుగులకు, చెడు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారు. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. అయ్యా, అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప రక్షణ కార్యాన్ని వారి జీవితంలో జరిగించండి దేవా. పాపం నుండి విడిపించండి. మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ వైపే చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీకే మొరపెడుతున్న వారి మొరలను మీరు ఆలకించండి దేవా. నిన్ను ప్రేమించే బిడ్డలను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబాలను వర్ధిల్ల చెయ్యండి. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఉద్యోగాలను, వ్యాపారాలను, వారికి కలిగిన సమస్తమును మీరే దీవించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. భార్య భర్త లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టడం లేదని వారిని ఎంతో మంది నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు. దయచేసి బిడ్డల బాధలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి దుఃఖకరమైన పరిస్థితి నుంచి, అవమానం నుంచి, నిందల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు ఎదుర్కొంటున్న భయాలను, బాధలను, వేదనలను సంపూర్ణంగా దూరపరచండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. వారి కుటుంబాలను వర్ధిల్ల చేయండి తండ్రి. సంఘాలను మీరు దీవించండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి.
పరిచర్య చేసే బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు సన్నిధికి వచ్చేలాగున, రక్షణ పొందేలాగున సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడు తండ్రి. నీ బిడ్డలను విడిచిపెట్టని దేవుడు తండ్రి, ఎడబాయని దేవుడవు, సిగ్గుపరచనియని దేవుడవు. దయచేసి బిడ్డలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. కృప చూపించి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే పేదరికంలో ఏమీ లేని వారిగా, దారిద్రతలో, అణగారిన స్థితిలో, తృణీకరించబడిన స్థితిలో, ఎన్నిక లేని స్థితిలో జీవిస్తున్నారో అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. వారి జీవితాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కుటుంబాలలో ఉండే సమస్యలను దూరపరచండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్య భర్తలు, తల్లిదండ్రులు, అయ్యా కన్న బిడ్డలు, రక్త సంబంధికులు ప్రతి ఒక్కరూ కూడా మిమ్మును సేవించే వారిగా మీకు తగినట్లుగా మీ మనసు కలిగి నడుచుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు వారి సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారో, దుఃఖంలో ఉంటున్నారో అలాంటి బిడ్డలను మీరు ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారికి ప్రాణానికి ప్రాణమైన వారిని కోల్పోయి బిడ్డలు ఎంతో నిరుత్సాహంలో ఉంటుండగా, మానసికంగా డిప్రెషన్ కి లోనయ్యి బ్రతుకుతుండగా అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు ఆదరించండి, బలపరచండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో కన్నీరు కారుస్తూ సహాయం పొందుకోలేక దుఃఖిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు బలపరచండి. మంచి బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. అయ్యా, మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు. ఎందరైతే మరణ పడకపై ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి దయచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి, అపవిత్రాత్మలను దూరపరచండి. నీ బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. వారిలో ఉండే మరణ భయాలను తొలగించండి దేవా.
అయ్యా, ఎంతో మంది బిడ్డలు రకరకాల భయాలను, బాధలను బట్టి నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి భయంకర పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. సుఖమైన నిద్రను బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపటి దినమున దేవా, బిడ్డలు చేయబోయే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, గొప్ప విజయమును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే రేపటి దినమున పరీక్షలు రాయబోతుండగా, ఇంటర్వ్యూలకు వెళ్తుండగా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా అయ్యా బిడ్డలందరికీ మీ సంపూర్ణ సహాయం దయచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ అయ్యా ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను, ప్రతి ఒక్కరిని దేవా మీ చేతికే అప్పగిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, భద్రపరచండి, తోడయ్యుండి సహాయం చేయమని ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో దేవా ఉద్యోగాల కొరకు, రకరకాల పనుల కొరకు బిడ్డలు వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి. సాతాను అంధకార క్రియలు లయపరచండి. బిడ్డల పనులలో వారికి కావలసిన బలాన్ని, క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని, చక్కటి జ్ఞానం చేత బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఈ యొక్క సహవాసంలో ప్రతి దినము పాలు పొందుతున్న బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా వారికి సర్వ సమృద్ధిని అనుగ్రహించండి, బిడ్డల్ని హెచ్చించండి, బలపరచమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.